V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నేను చాలా బాగా చేశాను.
హ్మ్.
అండ్ 5 వీక్స్ అసలు నేను ఇమాజిన్ చేయలేదు.
హ్మ్. హ్మ్. ఆ!
Because ఒక లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ఉంది.
అవును. అవును.
సరే, అండ్ I think అన్నీ లాంగ్వేజ్ ప్రాబ్లమ్ తర్వాత అదే డిఫరెంట్ పీపుల్కి mingle,
Different different types of mindsets of people.
yeah, so అదన్నీ చూసి, if I don't know what I did right, నాకు because నేను బయట ఎలా ఉన్నారు అదే నేను సేమ్ పర్సనాలిటీ మెయింటైన్ చేశాను.
ఆ! హ్మ్. బయట సైలెంటా మీరు?
అవును, కానీ అవసరం అయితే నేను మాట్లాడతా.
హ్మ్. హ్మ్.
కెమెరా చూసి ఓ కెమెరా హాయ్ ఎందుకు?
ఆ! యాక్టింగ్ రాదు.
యాక్టింగ్ మేము చేస్తారు కదా ప్రొఫెషనల్ లైఫ్లో, రియల్ లైఫ్లో కూడా యాక్టింగ్ is too మచ్, అవసరం లేదు.
హ్మ్. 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 అవసరం. ఆ! హ్మ్.
సో నేను బయట ఎలా ఉన్నారు అక్కడే ఇండివిజువల్స్తో ఇంటరాక్ట్ చేసి మాట్లాడి అదే నేను మెయింటైన్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
And I'm so happy that even कोई भी मुझे ఫేక్ పర్సనాలిటీ, కెమెరా కోసం చేస్తున్నారు అది చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
Good person, good nature, soft spoken అదన్నీ చేసి నామినేట్ చేస్తారు.
హ్మ్. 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 అవును.
సో Bigg Boss చెప్తారు, "Flora, defend yourself."
హ్మ్.
ఏం డిఫెండ్ చేయాలి Bigg Boss?
హ్మ్. హ్మ్.
గేమ్ మంచిగా ఆడుతున్నాను, ఇంప్రూవ్ అవుతున్నారు, మంచి పర్సన్, సాఫ్ట్ స్పోకెన్, అన్ని గుడే చెప్తున్నారు.
హ్మ్. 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 అవును.
సో क्या डिफेंड करना है?
ఆ!
And so I love the game and thank God कि Bigg Boss से बाहर आके भी लोग अच्छा बात कर रहे हैं मेरे बारे में, क्योंकि कुछ भी हो सकता है, మాకు తెలీదు.
హ్మ్. हाँ. అవును. లైక్ ఇప్పుడు ఏదైనా ఒక డిస్కషన్‌లో ఉన్న, ఒక గేమ్‌లో ఉన్న, లైక్ ఫ్లోరా గురించి తెలుస్తది. ఫ్లోరాని క్వెషన్ చేయడానికి, ఫ్లోరా ఏంటి అనేది తెలియడానికి ఉంటది. బట్ ఫ్లోరా అనేది చాలా సైలెంట్ పర్సన్. ఒక ఎళ్లి ఆ సైడ్ కూర్చుంటారు. లేకపోతే టాస్క్ వచ్చేటప్పుడు ఇంకొకరికి సపోర్ట్ చేస్తారు. లేదా ఇంకొకరికి కమాన్ కమాన్ అని చెప్పి సపోర్ట్ చేస్తా ఉంటారు.
<laughs>
అది కాకుండా ఇంకా ఫ్లోరా అంటే ఏంటో జనాలకి తెలియలేదు.
అవునా?
హ్మ్.
I don't know why, కానీ నేను రెడ్ are yellow టీంలో ఉండే టైంలో మా టీం విన్ అయింది.
అవును. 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 మీ అదే అంటున్నా.
But it's team work.
హ్మ్.
తర్వాత
ఇమాన్యుయల్‌కి సపోర్ట్ చేశారు.
సపోర్ట్ లే, what ever, మా టీం మార్చింది.
హ్మ్. హ్మ్.
So two boys and one girl, ఆ టీం విన్ అయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత సంజన గారు అండ్ నేను we fought so well and మా ఇష్టమైన గేమ్స్ అది లాస్ట్ 2 వీక్స్ సంజన అండ్ మేము, Because అదే స్ట్రెంగ్త్ గేమ్స్, పుషింగ్, పుల్లింగ్ నాకు ఇష్టం లేదు.
హ్మ్. అవును. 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 హ్మ్. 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 హ్మ్.
బట్ స్టిల్ నేను ఆడాను.
హ్మ్.
And but last 2 days, whatever that luck based games and observation games, అది నాకు చాలా నచ్చింది.
హ్మ్. అవును. అలాగే. అవును. అవును. అవును.
అండ్ I think main Sanjana గారు did very good.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి గేమ్ ఉంది, శ్రీజ హెల్ప్ చేసింది, అదే బాస్కెట్.
హ్మ్. బాల్స్ అవును.
So real లైఫ్లో నా ఏం బాగాలేదు. అండ్ ఆ టైంలో సరే అది పుషింగ్ పుల్లింగ్ అయింది, అదే బెటర్. <laughs> కానీ ఇది అస్సలు this will not happen. నాకు ఒకటే, I'm nominated first week, second week, third week కూడా నామినేషన్స్లో ఉన్నాను. కానీ I don't know why I'm fighting this also. మళ్ళీ nothing is gonna happen.
అవును.
ఫస్ట్ బాల్ అయ్యో, సెకండ్ బాల్ హ్యా, third ball I could not believe. నా ఏమైంది, నా ఏం అస్సలు బాగాలేదు.
అదే లక్.
But here suddenly all three టక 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 went and I could not believe. So I think that gave me a lot of confidence on myself.
Okay. Yeah!
తర్వాత అందరూ నాకు చెప్తారు, అందరూ మైండ్లో ఒక ఫార్మాట్ ఉంది కి Bigg Boss అంటే you have to scream, you have to shout, you have to be a certain way. I don't think so. So last 19 years నుంచి I'm watching Hindi Bigg Boss. When I got a call for Telugu Bigg Boss also. If you watch Hindi Bigg Boss episode 1, 2, maybe 10, 10, 13 maybe, అక్కడ ఫైటింగ్, ఎక్స్ట్రా ఫైటింగ్ లేదు, అస్సలు లేదు.
ఆ! ఆ! ఆ!
It's a show about love, friendship, relationships, emotions, personalities.
Friendship.
It is a personality show. It's not a fighting show.
Yeah! Oh! Yeah!
So if to expect ki if you're coming to Bigg Boss, you have to scream, shout, not So అదే నేను చేశాను.
అంటే సిట్యుయేషన్ వచ్చినప్పుడైనా మాట్లాడాలి కదా!
కానీ స్టార్టింగ్లో मेरे को किसी से भी फाइट नहीं है, एक तो लैंग्वेज प्रॉब्लम है, वो कुछ बोल के भी जाए तो मेरे को समझ में नहीं आए तो क्या फाइट करना।
ఆ! Bigg Boss కూడా మీకు వార్నింగ్ ఇచ్చారు కదా! తెలుగు షో ఇది, తెలుగులో మాట్లాడండి.
చెప్పాను, చెప్పారు.
ఆ!
బట్ హౌస్లో if you say something to me and pass by, నాకు గుర్తుంది ఒక రోజు నేను తనూజాకి, I think first second nominations Tanuja నాకు నామినేట్ చేసింది, నేను తనూజాకు నామినేట్ చేశాను.
ఆ! హ్మ్. మీరు తనుజకి నామినేట్ బాత్రూమ్ ఇష్యూయా?
లే, something Free bird issue, అది వాళ్ళ ఇష్యూ లేదు.
A bird, free bird. హ్మ్.
షాంపూ కండిషనర్ అది మీ తనూజ ఇష్యూ లేదు.
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళకి ఇష్యూస్కి she had to nominate someone, she chose me.
హ్మ్.
సరే మీరు నామినేట్ చేయండి, కానీ మీరు ఎలా మాట్లాడుతున్నారు అదే important.
హ్మ్. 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 హ్మ్.
Points okay, but how you communicate is important.
ఆ! ఆ!
So and I was shocked by the nomination. First time I said, she's my bed mate, ఎందుకు ఇంత ఫీల్ చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
నాకు I have zero idea.
అర్థం కాదు. హ్మ్.
I'm helping her. She lost her chappal, I gave her my chappal.
హ్మ్.
She had that some other problem, I gave her something else. I'm helping her and she's nominating me like this. తర్వాత bathroom break, like the task got over, we went to the washroom to change. So she said, ఆ అమ్మాయి నామినేషన్, వాళ్ళ నామినేషన్ వేస్ట్ చేసింది.
హ్మ్.
అది నాకు అర్థమైంది. So I asked, you're talking about me?
హ్మ్.
She says yes. If I don't understand they're talking about me, I don't know where to fight.
ఆ! ఆ!
But I understood. I said, you're talking about me? She said, yes, you nominated me. I said, see, Tanuja, I don't know who you are. I really don't know. I'm coming from Bombay.
హ్మ్. Yeah!
I have done my body of work. I'm dealing with people more experienced than you.
హ్మ్.
I don't know who you are.
హ్మ్.
I don't know what you've done.
You have to nominate me, I understand. Priya కూడా నాకు నామినేట్ చేసింది, but what beauty. Flora గారు, మీరు షాంపూ కండిషనర్ మిక్స్ చేశారు, I didn't like it. సరే ప్రియా, I understand, I know what kind of person you are, you will feel bad, I'm sorry, I will do better. Finish. For Tanuja I was shocked and so Tanuja చెప్పింది, నామినేషన్ వేస్ట్ చేసింది. I said, first of all, those issues are not your issues. Secondly, I don't know who you are, what you've done in life. I am also a celebrity. I also come with some status in life.
Yeah!
You cannot talk to me like, huh, huh, do what you want to do. What have I done to you? You were not in my nomination list. But you, when you spoke badly, you became my target, <laughs> right?
Your point.
Because I'm thinking you're so two-faced. Tarvata, she asked me, I told some other people also, I said, I respect our time ki Sanjana Garu and me are also not on good books. So I told, I don't know who was there with me. I said, I respect Sanjana Garu. She doesn't like me, she doesn't like me. She's telling straight vibes, correct vibes. Tanuja, she doesn't like me because the way she spoke to me, that's what I could understand. But she's pretending to be nice, sleeping on my bed, asking me for help with whenever, chappal nahi hai, ye nahi hai, I'm helping her. When nominations come, she's nominating me like I've done something bad to her, which is, again, all nomination points are Sanjana Garu's.
అవును.
So she's two-faced. So again, she came to me, Tanuja, you said I'm two-faced.
అదే.
They told me not to ask with you, but I'm asking. I said, yes, I told you are two-faced. I felt like that because I had no problem with you. And how you respond, you nominate me, I have no problem. But do it now.
Point.
Yeah. What have I done to you? Nothing. You're nominating somebody else's issue, worse than them, <laughs> right?
ఆ! ఆ!
So, okay, I understand. And that issue even Sanjana Garu had with Tanuja. Visiresi kada, idigo, idigo.
అవును.
So there is something she, Popu issue.
That పోపులు like Pope, yeah!
So Tanuja has that thing where she forgets we are all coming with some, everybody is a somebody. You cannot talk like that.
ఆహాహా!
Okay, you nominate, but కొంచెం మంచిగా మాట్లాడండి, with little respect.
అవును.
So
flora గారు యాక్చువల్లీ ఇది తెలుగు Bigg Boss.
అవునండి.
స్టార్టింగ్ మిమ్మల్ని అడుగుతున్నప్పుడు గాని మీకు చెప్పలేదా? లైక్ తెలుగులో మాట్లాడాలి ఈ షో.
నే
అండ్ ఇంకోటేంటంటే మనం తెలుగులో మాట్లాడితే చాలామంది తెలుగు ఫ్యామిలీస్ చూస్తారు. వాళ్ళకి ఇంగ్లీష్ మీద ఐడియా ఉండదు.
అవునండి.
హిందీ మీద కూడా ఐడియా లేని పర్సన్స్ Bigg Boss లవర్స్ ఉన్నారనమాట. అంటే వాళ్ళు చూస్తున్నప్పుడు ఫ్లోరా గారు నచ్చారు. క్యారెక్టర్ పరంగా నచ్చారు. బట్ తను మాట్లాడుతున్న భాష అర్థం కావట్లేదు. కన్వే అవ్వట్లేదు.
సో నేను ముందుగా నా ఇంటర్వ్యూ జరిగింది, మీకు ఐడియా ఉంది కదా.
అవును. సో ఆ!
ఆహా!
ఇంటర్వ్యూ
అచ్చచ్చ! ఓ ఇంటర్వ్యూ. ఆ! ఠీక్ హై. అర్థమైంది. అర్థమైంది.
మా TV And సో వాళ్ళకి తెలుసు.
yeah! Yeah! Team team. ఆ! హ్మ్.
నేను చెప్పాను నాకు అర్థమవుతుంది, అర్థం లేకపోతే like if we're talking about a certain topic, సరే నాకు ఫుల్ అర్థం కావట్లేదు, 2 + 2 నేను చేసి okay this is the subject that they are talking about, అదే కొంచెం నేను యాడ్ చేసి క్యాల్కులేట్ చేసి I can understand
హ్మ్. హ్మ్. కాదు. హ్మ్. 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 ఓకే. మీకు పూర్తిగా తెలుగు అర్థం కాదు.
అవుతుంది. Like if you say jokes I will not understand.
ఆ!
అవును, చూసాను. రాగానే పాపం ఏడ్చేసింది. అండ్ అన్నిటికన్నా ఫస్ట్ ఒక్కటిరా, బయట ఇన్స్టాగ్రామ్లో చూసినా, ఏ పేజెస్లో చూసినా, ఎంటైర్ ఫేస్బుక్ అన్నిట్లో చూసినా కూడా అన్ఫేర్ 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 అంటున్నారు. సో నీకు అసలు ఏమనిపించింది?
అసలు ఫస్ట్ ఎలిమినేషన్ది చెప్తే ఫుల్ బ్లాంక్ అనమాట. నిజంగానే ఎలిమినేట్ అవుతానని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చాలా బ్లాంక్ అయిపోయినా నేను. ఇంకా ఏమైనా సీక్రెట్ రూమ్ ఉంటుందా అని ఎక్స్పెక్ట్ చేశాను. ఆ డోర్ తీసేటప్పుడు కూడా it's like ఏదో ప్రాంక్ అని అంటారేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. తర్వాత Bigg Boss బజ్కి రెడీ అవ్వండి ఇంకా అయిపోయినప్పుడు అప్పుడు అర్థమైంది అనమాట. ఏవి కూడా ప్లే చేయలేదు కదా నాది. సో అప్పుడు ఇంకా అప్పటికి ఇంకా రియలైజ్ అవుతున్నాను అనమాట, ఓకే it's true అని చెప్పి. సో ఇంకా అట్లా అయిపోయింది.
అట్లా అయిపోయింది. టాస్కులు అన్నిటిలో కూడా పోటీగా ఇచ్చావు కదా, చాలా స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్. లోపల అసలు నిన్ను ఆ పైన భరణి గారు అది దించడం అనేది అన్ఫేర్ అని క్లియర్గా చెప్పారు నాగార్జున గారు. సో అంటే చాలా టఫ్, ఎక్కడ ఎవరితో టఫ్ ఇవ్వాలో టఫ్ ఇచ్చేసావు, ఎక్కడ ఎవరికి ఆన్సర్ ఇవ్వాలో ఇచ్చావు, మళ్ళీ ఎలాగ కలిసి ఉండాలో అలా అందరితో కలిసి ఉన్నావు కదా. సో నీకు ఎంటర్ ఈ జర్నీ ఏమనిపించింది?
ఫస్ట్ 2 వీక్స్ ఎక్కడో నచ్చలేదు ఆడియన్స్కి. సో ఫీడ్బ్యాక్ వచ్చింది, చేంజ్ చేసుకోవాలి అనిపించింది. సో చేంజ్ చేసుకున్నా, నచ్చుతూ వచ్చా, ఆడియన్స్కి కూడా అది నచ్చింది, సపోర్ట్ చేస్తూ వచ్చారు. బట్ 100% టాస్క్లు అంటే నేను నాకు వీలైనంత వరకు నాకు ఫిజికల్గా ఎంత సపోర్ట్ చేస్తే అంత ఆడుతూ ఉంటాను. బట్ ఎక్కడో ఒక లక్ కూడా మిస్ అవుతుంది అనమాట. అంత ఆడినా సరే ఏ టాస్క్లో విన్ అవ్వలేకపోతున్నానో ఒక చిన్న బాధ కూడా ఉంది. బట్ ఓవరాల్గా మంచిగా వెళ్తుంది. విన్నింగ్ అవుతానని అనుకున్నా, విన్నర్ మెటీరియల్ అని అనుకున్నా. బట్ it's very unexpected, అది అందరికీ కూడా అనిపిస్తుంది. So yeah,
Sreeja, హానెస్ట్గా చెప్పాలంటే అందరూ కూడా శ్రీజ ఎలిమినేషన్ అనేది ఒక బ్లాంక్ అయిపోయారు, ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలే. హౌస్ మేట్స్ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ నువ్వు అబ్జర్వ్ చేసే ఉండి ఉంటావు, వాళ్ళు లోపల ఉన్నారు.
వాళ్ళు లోపల ఉన్నారు.
సో వాళ్ళని మేము స్టేజ్ అంటే మేము టీవీలో చూసేటప్పటికి వాళ్ళు షాక్లో ఉన్నారు. అండ్ బయట ఆడియన్స్ అందరూ కూడా అన్ఫేర్ అన్ఫేర్ అని పెట్టడం అనిపించింది. అందరి ఒపీనియన్ ఇలా ఉంటే నీ పర్సనల్ ఒపీనియన్ ఏమనుకుంటున్నావు అండ్ జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నావు, నీ ఫ్యాన్స్కి నీ ఆడియన్స్ అందరికీ? ఇది నీ డే.
ఫస్ట్లీ ఆడియన్స్ అందరికీ పేరు పేరున, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అలా ఏం లేకుండా ప్రతి ఒక్కరికి, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. అసలు నిజంగానే మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తానని ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నాను. బట్ మీరు అనుకోలేదు, నేను అనుకోలేదు ఇంత త్వరగా నన్ను బయటకు చూస్తారు అని చెప్పి. బట్ నేనైతే నాకు సపోర్ట్ చేస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తూ ఇప్పుడు కూడా చేస్తున్నందుకు అయితే మీకు చాలా రుణపడిపోయి ఉన్నాను అనమాట. సో యా, అలానే స్టార్ మాకి, జీ హాట్స్టార్కి కూడా నేను thank you చెప్పాలి. ఈ సీజన్లో కొత్తగా ఒక కామనర్స్కి ఛాన్స్ ఇచ్చి వాళ్ళకి కూడా ఒక Bigg Boss అనేది అందరికీ ఒక ప్లాట్ఫామ్ అనేది ఒక ప్రక్రియ పెట్టి తీసుకున్నందుకు నిజంగా వాళ్ళకి కూడా thank you చెప్తా. అండ్ నాగార్జున సార్కి కానీ, హోస్ట్లకు కానీ, అసలు మొత్తం టీం అందరికి కూడా thank you. But mainly ఏంటంటే మీకు, సో యా, ఒకటే చెప్పగలను, బయటకు వచ్చేసాను. బట్ మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. మీరు సపోర్ట్ చేశారు, కలిసి నా గేమ్ చూసి మీరు సపోర్ట్ కోసం నేను ఆశించి ఇద్దరం కలిపి విన్నర్లో చూద్దామని అనుకున్నాము. బట్ అన్నీ అనుకున్నట్టు జరిగితే లైఫ్ అనేది అవ్వదు కాబట్టి ఇట్లా అయ్యిందనమాట. బట్ యా, ఇంక పెద్దగా చెప్పేదేం లేదు, నేను కూడా thank you అంతే.
నీ పేజెస్లో కానీ, Bigg Boss పేజెస్లో కానీ, నీ ఫ్యాన్ పేజెస్లో కానీ పవన్ కళ్యాణ్ ఏడుస్తూ ఉంటే వాడిని ఇలా ఓదార్చి బెడ్ పైన కళ్ళు తుడిచి నిన్ను కెప్టెన్ చేసే బాధ్యత నాది అని చెప్పావు, నెరవేర్చేసావు. బయట కూర్చొని నీకు ఇద్దరున్నారు సపోర్ట్ చేయడానికి, నన్ను అందరూ టార్గెట్ చేసేసారు, నాకు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు అని బాధపడ్డావు. అంటే నీకు ఆ ఎల్లోన్ ఫీలింగ్ ఎందుకు వచ్చేసింది ఒక్కసారిగా? అంత ఎందుకు ఎల్లోన్ అయ్యావు?
అసలు ఏంటో ఫస్ట్ వీక్ నుంచి ఎప్పుడైతే నెగిటివ్ నెగిటివ్ వైబ్ అనేవారో ఇంకా నాకు అనిపించింది సరే వాళ్ళకి ఎక్కడో నచ్చట్లేదు అని. బట్ నేను చేంజ్ చేసుకుంటూ వచ్చినాక కూడా నేను ట్రై చేసేదాన్ని వేరే వాళ్ళతో కలవడానికి, అట్లా ట్రై చేసేదాన్ని. బట్ నేను వెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్ళిపోవడం, నాతో డిస్కషన్స్కి అవాయిడ్ చేయడం, ఏదో ఒకటి చేసేవారు. కళ్యాణ్ ఒక్కడే నాకు సపోర్టింగ్గా ఎక్కువ ఉన్నాడు అనమాట. లాస్ట్ వీక్లో తనుజకు వచ్చింది, తనుజకు కూడా సపోర్ట్ చేసింది. బట్ తనుజకు కూడా అర్థమైంది నిజమే కదా, ఒక 2 to 3 times వేరే వాళ్ళు ఎట్లా నాతో బిహేవ్ చేస్తున్నారో చూసింది అనమాట. ఎందుకు వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు అనే ఫీలింగ్ తనకి వచ్చింది. బట్ కళ్యాణ్ ఒక్కడే ఫస్ట్ నుంచి కూడా నాకు సపోర్ట్ చేస్తూ వచ్చాడు. సో కళ్యాణ్ నేను నన్ను తమ్ముడు తమ్ముడు అని పిలుస్తూ ఉంటాను అనమాట. వాడు అంత ఏడ్ చేసి అలా అయ్యేటప్పటికి అంత కష్టపడినా సరే కెప్టెన్సీ రాకపోయేసరికి ఒకటే అనిపించింది, వాడికి నేను, నాకు వాడు అని చెప్పి. సో కెప్టెన్ చేశాను, ఫుల్గా కెప్టెన్సీ చూడకుండానే బయటకు వచ్చేసాను. అది ఒకటే బాధ తప్ప I'm really happy తను కెప్టెన్ అయినందుకు అంతే.
అంతే. నీది కళ్యాణ్ది బాండింగ్ చాలా బాగుంది, అక్క తమ్ముళ్ళ బాండింగ్. సో మరి నెక్స్ట్ టైం రాఖీకి వాడు పాపం ఎక్కడ ఏ కాశీలో ఉంటాడో, ఏ పంజాబ్లో ఉంటాడో,
ఏమో మరి. బట్ యా, ఎప్పటికీ ఉంటాడు.
ఎప్పటికీ ఉంటాడు. సూపర్, ఎక్సలెంట్ బాండింగ్ మీ ఇద్దరిది కూడా. అండ్ ఆ లవ్ స్టోరీ గురించి ఏంటో అందరూ ఇదైపోతున్నారు, కానీ వాడు అదొక్కటి దాని నుంచి బయటకు వస్తే బాగుందని మా అందరికీ బయట అనిపిస్తుంది. ఒరే ఇంకొక్కట్రా, కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం నాగార్జున గారు అనేది చాలా బయట నెగిటివిటీగా వెళ్ళిపోయింది.
ఓకే,
సో అది మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? అంటే కామనర్స్ మాత్రమే కాలు మీద కాలేసుకొని కూర్చున్నారు అనేది ఒక చిన్న బయటికి బాగా వైరల్ అయింది.
లేదు. అవును. ఏమో నాకు మిగతా వాళ్ళ గురించి తెలియదు కానీ నాకు ఒక టాస్క్లో కొంచెం ఇంజురీ అయింది కాబట్టి నా కంఫర్ట్ పొజిషన్లో నేను కూర్చునేదాన్ని. మీరు చూస్తూ ఉంటే నేను హాట్ ప్యాక్స్ అవి పెట్టుకుంటూ ఉండేదాన్ని అనమాట ఎప్పుడు కూడా.
ఓకే.
సో నాకు డాక్టర్ ఇట్లాగా ఎప్పుడు చూసినా మెడికల్ రూమ్స్కి వెళ్తూ వచ్చేదాన్ని. కొంచెం ప్రాబ్లం వచ్చిందనమాట నాకు బ్యాక్ బాటమ్ అది. సో నాకు కంఫర్ట్ ఎట్లా ఉంటుందో అలా కూర్చునేదాన్ని. నేను అంత సీరియస్గా ఏమనుకోలే.
ఎస్, ఇప్పుడు మాకు చూస్తే అర్థమైంది. ఈ దెబ్బలు, ఇంత వీక్ అయిపోవడం, ఇంత సన్నగా అయిపోవడం, ఫేస్ లాగేయడం కదా, చాలా ఎనర్జీ కావాలి.
<chuckles> అక్కడ ఫుడ్ అది ఇంకా చూస్తే
ఒరే నీది ఇంకొకటి కూడా బాగా వైరల్ అయ్యిందిరా, రెండు వైరల్ అయ్యాయిరా. Bigg Boss కొంచెం ఫుడ్ పంపించండి Bigg Boss అని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినేది. ఒరే ఇంకొకటి కూడా బాగా వైరల్ అయిందిరా, మిమ్మల్ని టెండెన్స్ని ఓనర్స్ దానికి ఓనర్స్ పంపించారు కదా, నువ్వు రెండు బ్యాగ్స్ పట్టుకొని ఇలా ఇలా ఇలా.
ఏంటి? <laughs> మరి అది తీసి వెంటనే వెళ్ళిపోలి, వెంటనే వెళ్ళిపోలి అంటే బాక్స్లో అవి లేవు, ఇంకా గార్బేజ్ బిన్లో తీసుకొని వెళ్ళిపోయానా? అది వైరల్ అయ్యిందా?
అది ఇప్పుడు నీకు కెమెరా ఆఫ్ అయ్యాక చూపిస్తా.
నిజంగా? నేను
ఎక్సలెంట్ ఎక్సలెంట్. అసలు నీ ఫ్యాన్స్ చాలా హెల్దీ వేలో నిన్ను చాలా బాగా వైరల్ చేశారు. అండ్ శ్రీజ, మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఏంటి అంటే, కొన్ని సీజన్స్లో అన్ఎక్స్పెక్టెడ్గా రీ ఎంట్రీస్ ఇస్తుంటారు, ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చి. మేబీ మా శ్రీజ అది ఏవి కూడా అది ప్లే చేయలేదు టీవీలో, సో ఖచ్చితంగా మా శ్రీజ కూడా మళ్ళీ స్టేజ్ మీదకి వెరీ సూన్ వెళ్తుంది అనేది మేమందరం కోరుకుంటున్నాం.
అయితే బాగుంటుంది. ఆడియన్స్ ఓటింగ్ వల్ల నేను బయటికి రాలేదు, వైల్డ్ కార్డ్స్ స్ట్రాంగ్ అని చెప్పి తీసేశారు. సో రీఎంట్రీ నిజంగానే ఉంటే వెళ్తాను, ఈసారి కప్పు కొడతా. రీఎంట్రీ లేకపోతే కూడా చేసేదేం లేదు, ఆల్రెడీ బయట ఉన్నా. బట్ యా అంతే.
లేదు, నీ జర్నీని నేను.